వెరీ వెరీ హ్యాపీ వాళ్ళ మీరు ఈ కార్యక్రమానికి వచ్చారు అండ్ ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు పెడదాం ఇప్పుడు శ్రీరామ్ గారు మేము ఎప్పుడు చూసినా కానీ చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తూ ఉంటారండి చిన్నప్పటి నుంచి అంతేనా లేదంటే ఇంట్లో బాగా అల్లర్ చేసేవారా ఎటువంటి ఫిల్టర్స్ లేకుండా చెప్పాలి మీరు మాకు అల్లర్ చేసేవాడు బాగా అయితే మా మాకు బయట కనిపించే శ్రీరామ్ గారు శ్రీరామ్ గారు కాదు ఇంట్లో బాగా అల్లర్ చేస్తూ అలా ఉండేవాళ్ళు ఓకే వండర్ఫుల్ మరి రీసెంట్గా ట్రైలర్ లాంచ్ అయినప్పుడు ఆయన చెప్పడం ఏంటంటే మరి ఫీమేల్ పాత్రలకు పెద్దపీఠ వేస్తూ ఆయన ప్రతి సినిమా కూడా ఉంటుంది కాబట్టి నన్ను మా అక్క కానివ్వండి మా వైఫ్ కానివ్వండి మా డాటర్ కానివ్వండి ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పైర్ చేస్తూ ఉన్నారు అని చెప్పి చెప్పడం జరిగింది ఆయన మరి ఆయన ఇంపాక్ట్ ఇన్ మూవీస్ మీరు ఆయన మూవీస్ చూసినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు చాలా గౌరవంగా ఫీల్ అవుతారు ఓకే చాలా బెస్ట్గా ఫీల్ అవుతా అవునా చెప్పి తీసుకొచ్చారు కదా వన్ లైన్ సింగిల్ సింగిల్ ఓకే ఇక్కడే ఓకే సో శ్రీరామ్ గారిని అడిగి తెలుసుకుందాం సో మీ అక్క ఇంపాక్ట్ ఎంతవరకు ఉండింది మీ లైఫ్లో అండ్ మీ స్పెషల్ మెమరీ అబౌట్ మీ సిస్టర్ మాతో ఏమైనా పంచుకోవాలనుకుంటున్నారు యాక్చువల్గా అందరికీ అంటే మనకి మన సిబ్లింగ్స్ ఫ్రెండ్స్ ఉంటారండి ఫస్ట్ ఇంట్లో మై సిస్టర్ ఇస్ మై ఫస్ట్ ఫ్రెండ్ సో తనకి తొందరగా మ్యారేజ్ అయిపోయింది మ్యారేజ్ వెళ్ళిపోయింది మేము కాలేజీలోకి వచ్చే టైంకి కానీ మా సిస్టర్ అంటే ఒక హౌస్ వైఫ్గానే అంటే ఒక వాల్యూ సిస్టంలోకి వెళ్ళి వచ్చామండి మా ఫాదర్ మదర్ మమ్మల్ని చాలా కష్టపడుతుంది మా అక్క ఒక ఆంటర్ప్రినర్ లాగా చాలా వ్యాల్యూస్ ఉన్న వ్యక్తి యాక్చువల్గా నాకు లైఫ్లో మొట్టమొదటి కెమెరా మా అక్కే కొనిచ్చింది మా బాబా గారిని అడిగి నాకు ఒక మొట్టమొదటి ఒక క్యామ్ కెమెరా కొనిచ్చింది ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అసలు హ్యాండిక్యామ్ కెమెరా ఎలా ఉంటుందో కూడా తెలీదు నా ఫస్ట్ షార్ట్ ఫిలిం మా అక్క బావ కొనిచ్చిన కెమెరా తోటి తీశాను నేను సో నన్ను మా అక్కని ఇక్కడికి తీసుకురావడం నాకు చాలా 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 ఆనందంగా ఉంది ఐఎమ్ ష్యూర్ మీ పేరెంట్స్ ఎప్పుడు కూడా మిమ్మల్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు మరి చైల్డ్హుడ్లో అక్క తమ్ముళ్ళు అన్నాకేవో ఒక గొడవలు ఉంటూనే ఉంటాయి కదా అలా మీకు గుర్తున్న గొడవ ఏదైనా ఉందా యాక్చువల్గా గుర్తున్న గొడవ అయితే కొట్టుకునే వాళ్ళం అండి బాగానే అది ఆ గొడవ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యేది ఏ విషయాల్లో అది మీరు చెప్పాలి ఏంటండి ఇప్పుడు సెట్ లో బెదిరిస్తున్నారంట చిన్నప్పుడు ఇంట్లో అక్కని ఏంటిది ఓకే మిమ్మల్ని కొట్టేవారా అంత కిడ్ అండి ఓకే ఇప్పుడే కంప్లీట్లీ డిఫరెంట్ వేరే ఫేస్ చూపిస్తూ ఉన్నారనమాట అండ్ మీకు గుర్తున్న ఫైట్ ఏదైనా అక్కతో ఏదైనా నేను మా అక్క సో నాదే ఆపర్ హ్యాండ్ ఇంట్లో సో ఇప్పటికీ కూడా అలానే డామినేట్ చేస్తున్నారా లేదు లేదండి ఇప్పుడు మా ఆవిడ చేసేస్తుంది మీ ఆవిడ డామినేషన్ స్టార్ట్ అయింది ఇంట్లో ఏంటండి ఇది కాదా ఓకే అంతే అంతే అంటున్నారు ఆవిడ ప్రస్తుతానికి ఓకే సూపర్ హౌ మెనీ టైమ్స్ మీరిద్దరూ ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోకుండా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయా నాకు తెలిసే మాట్లాడుకోకుండా ఉండలేని సందర్భాలు లేవండి మరి ఆ గొడవల తర్వాత కూడా మాట్లాడేవారా అండి మీరు క్షమించేసేవాళ్ళు చిన్నప్పుడు తర్వాత ఇంకెప్పుడు ఓకే ఓకే సూపర్ అండి చాలా హ్యాపీ వాళ్ళ మీరు ప్రోగ్రామ్కి వచ్చారు అండ్ మీ తమ్ముడికి ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ తమ్ముడు సినిమా నుంచి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఒక మాటలో తమ్ముడు సినిమా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం మా తమ్ముడు ఇంత స్థాయికి వచ్చడానికి చాలా కష్టపడ్డాడు మరి మీ తమ్ముడు మూవీస్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి అన్ని వకీల్ సాబా ఎన్సీఏనా లేదంటే ఓ మై ఫ్రెండా అన్ని సినిమాలు ప్రతిదీ ఇష్టమే చూసారా అక్క అనిపించుకున్నారు ఆవిడ ఏది ఒక్కటి చూస్ చేయట్లేదు ప్రతి సినిమా ఇష్టమే తమ్ముడు ఏం చేసినా ఇష్టమే అంటున్నారు దట్స్ వండర్ఫుల్ అండి మీరిద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ సో మచ్ లత గారు లతా గారు అనుకుంటున్నారు మనసులో అమ్మయ్య పెద్ద గండం తప్పిపోయింది నాకు ఇప్పుడు అప్పటి నుంచి మైకిచ్చి పిల్ల ఏమేమి అడుగుతుందో నన్ను అని చెప్పి ఓకే